Welcome to MGTV.
NTR జిల్లా మైలవరం నియోజకవర్గం జనసేన స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన పులిపాక ప్రకాష్ మాట్లాడుతూ మంచిరకల మీడియాతో ఆయన మాట్లాడుతూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచిన ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా 5 సంవత్సరాలు పరిపాలన సాగించారు. మరలా తిరిగి టీడీపీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచారు. మైలవరం నియోజకవర్గంలో గత వైసీపీ పరిపాలనలో జరిగిన తప్పులను పక్కనబెట్టి మైలవరం నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేయాలి అంటూ ఆయన మాట్లాడారు. అదేవిధంగా లండన్ పర్యటన ముగించుకుని స్వదేశానికి తిరిగి వస్తున్నందుకు స్వాగతమని తెలిపారు. వర్షాలకు రోడ్లు అస్తవ్యస్తంగా మారాయి. జీ కొండూరు మండలంలోని గంగినేని నుండి దుగ్గిరాలపాడు వరకు ఈ వర్షానికి రోడ్లు మరీ అధ్వానంగా మారాయి. వైసీపీ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం అనే పక్షపాతం లేకుండా మైలవరం నియోజకవర్గ ప్రజలకు తమ సేవలు అందించాలి అంటూ నా ఒక్క చిన్న విన్నపం. వైసీపీ నాయకులైనా సరే సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఈ విషయాలపై దృష్టి పెట్టాలి అంటూ నేను కోరుకుంటున్నాను అంటూ మీడియా ముఖంగా తెలిపారు.
అలాగే వైసీపీ గవర్నమెంట్ అప్పుడు 5 సంవత్సరాలకు ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణ ప్రసాద్ గారు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా మరో 5 సంవత్సరాలు ఉంటారు, ఎమ్మెల్యేగా ఉంటారు. కాబట్టి గతంలో జరిగిన పొరపాట్లని పక్కన పెట్టి ఇప్పటి నుంచైనా మైలవరం ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుతూ ఈ 2-3 రోజుల్లోనూ ఇవాళ రేపు ఎమ్మెల్యే గారు లండన్ నుంచి వస్తున్నారు. వస్తున్న సందర్భంగా ఆయన్ని ఒకటి ఆయన బాధ్యతని నేను గుర్తు చేయాలని తెలుసుకున్నా. చిన్నదే, లోకల్ నాయకులు చూడొచ్చు, ఇటు వైసీపీ ఇప్పుడు ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ లేదా సర్పంచ్లు కానీ వైసీపీ నాయకులు ఉన్నారు, కానీ వాళ్ళు చేయొచ్చు అది. కానీ వాళ్ళు ఏంటంటే జనరల్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోతే షార్ప్గా ఉండే నాయకత్వం వైసీపీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నాయకత్వ ప్రతిమని మర్చిపోయారు, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. టీడీపీ నాయకులు కూడా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు మన ఏరియాలో, బట్ వాళ్ళు కూడా ఏంటంటే మొత్తం ఎమ్మెల్యే గారు చూసుకుంటారు కదా అని చెప్పేసి అలా సెటిల్ అయిపోతున్నారు, మొత్తం ఎక్కడికక్కడ ఆలోచనలు అలా ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారికి చెప్పదలుచుకున్నది ఏంటంటే ఆయన బాధ్యతలు గుర్తు చేస్తున్నా, జీ కొండూరు దగ్గర నుంచి దుగ్గిరాలపాడు దాకా రోడ్డు చాలా దారుణంగా ఉంది, వర్షాకాలంలో మరీ రోత అయిపోయింది.
రోత అయిపోయింది, బట్ రోడ్డు శాంక్షన్ అయింది. కానీ ఇప్పటికిప్పుడు రోడ్డు ఏమైనా అంటలా, కనీసం డస్ట్ అన్న గోతులో డస్ట్ అన్న తోలిచ్చే బాధ్యత తీసుకోవాలి. కాంట్రాక్టర్కి, ఈ రోడ్డు తీసుకున్న కాంట్రాక్టర్కి ఆల్రెడీ కసర్లు ఉన్నాయి, ఆయనకి చెప్పినా సరే డస్ట్ తోలుతారు. ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసి ఏర్పాటు చేయండి. ఎమ్మెల్యే గారు, ఇక నుంచి మీ బాధ్యతని గుర్తు చేసే బాధ్యత జనసేన పార్టీ తరఫున నేను తీసుకుంటాను. మైలవరాన్ని కాపాడుకుందాం, అందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం. నమస్తే.